అవకాశం, అద్భుత అవకాశం, శివానుగ్రహం పొందే అపూర్వమైన అవకాశం. బద్రీనాథ్, కేదార్నాథ్ వంటి చార్ధామ్ యాత్రలో ఆ పరమేశ్వరుణ్ణి అర్చించిన రుద్రాక్ష పొందే అవకాశం. సమస్యలతో చిక్కుబడి బాధపడకండి. భూత భవిష్యత్తు వర్తమానాలు తెలిసిన మునిరాజ్ గురూజీ తపఃఫలంగా పొందిన రుద్రాక్షలు ఉచితంగా అందిస్తున్నారు. కుటుంబంలో కలతలు, సంతాన వైఫల్యం, పట్టి పీడిస్తున్న అనారోగ్యం, నరఘోష, సర్పశాపం, ఇలా ఏ సమస్యలకైనా ఉచిత జ్యోతిష్య సలహాలు ఇవ్వబడును. మరియు శివానుగ్రహమైన రుద్రాక్షను అభయంగా అందుకోండి ఉచితంగా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మా బ్రాంచీలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కలవు. సెల్ 9381659378.
ఈ నెల 24వ తేదీన గుంటూరులో సిపిఐ నగర మహాసభలు జరగనున్నాయి. కార్యక్రమానికి సంబంధించిన వివరాలను సిపిఐ నగర కార్యదర్శి కోట మాల్యాద్రి మీడియాకు వెల్లడించారు. కార్మిక కర్షక విధానాలకు వ్యతిరేకంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నాయని ఆరోపించారు. పెట్రోల్, డీజిల్, గ్యాస్ నిత్యావసరాల ధరల పెరుగుదలకి వ్యతిరేకంగా నిరంతరం పోరాటాలు చేస్తామని తెలిపారు. ప్రజా సమస్యల పరిష్కారం, నగర అభివృద్ధి కోసం నిరంతరం ఉద్యమాలు సాగించడం జరుగుతుందని తెలియజేశారు. నగరంలో నెలకొన్న ప్రజా సమస్యలు, ప్రభుత్వాల తీరుపై మహాసభల్లో చర్చించి పోరాటాలకి రూపకల్పన చేస్తామని అన్నారు. సమావేశంలో సిపిఐ నేతలు రావుల అంజుబాబు, అరుణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఉన్నాయా?
ఒక 5 నిమిషాలు ఆరాదు అయిపోద్ది. ఏళ్ళు టీ కూడా పంపించాము, మళ్ళీ ఆయనకి 2 నిమిషాలు టీ తాగి. పార్టీ గుంటూరు నగర మహాసభలు జూలై 24వ తారీఖున జరగబోతా ఉన్నాయి. ఈ నగర మహాసభలను విజయవంతం చేయాలని నగర ప్రజల్ని కోరుతా ఉన్నాం. భారత కమ్యూనిస్ట్ పార్టీగా ఈ నగరంలో మరి అనేక సమస్యల మీద పోరాటం కొనసాగిస్తూ ఉన్నాం. స్థానిక సమస్యలే కాకుండా మరి దేశవ్యాప్త పిలుపులు, రాష్ట్ర పిలుపుల్లో భాగంగా కూడా మరి దేశానికి పట్టినటువంటి ఏదైతే మరి మతోన్మాదానికి వ్యతిరేకంగా, అట్లాగే కార్మిక కర్షక విధానాలకు వ్యతిరేకంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్న మరి చేస్తున్నటువంటి చర్యలకు వ్యతిరేకంగా ఈ నగరంలో మరి పోరాటం కొనసాగిస్తూ ఉన్నాం. అట్లాగే పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలన్నీ కూడా మరి ప్రభుత్వాలు పెంచినప్పుడల్లా కూడా వాటికి నిరసనగా కూడా కార్యక్రమాలు చేస్తూ ఈ స్థానికంగా సంబంధించి ఏదైతే పివి నాయుడు కూరగాయల మార్కెట్ సంబంధించి అమ్మకానికి పెట్టాం, వాటిల్లో అదొకటే కాకుండా దానికి సంబంధించి నల్లబాడుకు సంబంధించి ఒక స్థలం, అట్లాగే వెల్ఫేర్ సెంటర్ కూడా మూడు కలిపి AP బిల్డ్ పేరుతోటి అమ్మకాన్ని పెట్టిన పరిస్థితిలో మరి హైకోర్టును కూడా ఆశ్రయించాం. ఏదైనప్పుడు కూడా సుప్రీంకోర్టులో కేసు ఉంది. ఈ మధ్యలోనే మరి సిపిఐగా అన్ని పార్టీలని ఏకం చేసి మార్కెట్ని మరి కాపాడగలిగాం. ఈరోజు మార్కెట్గా ఉందంటే మొదట దాన్ని దాన్ని నిలపడం కోసం, అక్కడ ఉండటం కోసం మొదట అడుగు సిపిఐ గారు వేసాం. మరి పోరాట ఫలితంగా ఈ రోజున మార్కెట్ మార్కెట్గా ఉంది. లేకపోతే శివారు ప్రాంతానికి తరలింపాలని, ఆ స్థలాన్ని మరి ఎవరికో కట్టబెట్టాలనే ప్రయత్నాలని సిపిఐగా తిప్పికొట్టాం. అట్లాగే మరి గాంధీ పార్క్ ముందు బస్ బే పేరుతోటి మరి అదొకటే కాకుండా 22 సెంటర్లో మరి బస్ బేలు కట్టాలని నిర్ణయం తీసుకొని కాంట్రాక్టులకి మేయర్లు, కమిషనర్లు మరి వాళ్ళకి అనుమతులు ఇచ్చినా కూడా దాన్ని కోర్టును ఆశ్రయించి ఈ రోజున అవన్నీ కూడా బస్సు గాంధీ పార్క్ ముందు కట్టిన బస్సు బేని అక్కడ ఉన్నటువంటి చిరు వ్యాపారులు, ఆటో యూనియన్ వాళ్ళ జీవనోపాధి పోకుండా సిపిఐగా వాళ్ళకి అండగా నిలబడి బస్సు బేలు రద్దు చేయించాం. అట్లాగే గత 10 సంవత్సరాలుగా మరి వసుంధరాపురానికి సంబంధించి ఏదైతే మరి వెల్ఫేర్ సెంటర్ ఉందో దాంట్లో మరి వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేయాలని మరి ఉద్యమాన్ని ప్రారంభించాం. అక్కడ ఉన్న అడవిగా ఉన్నదంతా కూడా బాగు చేయించడంలో సిపిఐ మరి ముందుండి నాయకత్వం వహించాం. అనంతరం మరి ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి మరి ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు మా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేశారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ టైంలో 5 సంవత్సరాలు అట్నే పోయింది. ఈ మధ్య దానికి సంబంధించి సూపరింటెండెంట్ గారు చొరవ, అట్లాగే ఎమ్మెల్యే, ఎంపీలంతా కూడా.
మా తమ్ముడు ఫోన్ చేశాడు. నా మేనల్లుడికి పెళ్లి కుదిరిందంట.
అవునా, ఫ్లాట్ ఏదో కొంటానన్నాడు.
వాస్తు కన్స్ట్రక్షన్ లాంటివి ఎన్ని చూడాలి? అంత ఈజీనా?
ఇవన్నీ ఈజీ చేయడానికే కదా ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా మూడు మంచి అపార్ట్మెంట్స్ నిర్మిస్తున్నారు. లాంలో రాధాకృష్ణ, గుజ్జనగూడలో యూవీ అర్బనైట్, తెనాలి రోడ్ లో కేవీ రెసిడెన్సీ. పక్కా వాస్తు, మంచి మెటీరియల్ వాడతారు, మేనేజ్మెంట్ బ్రహ్మాండంగా ఉంటుంది. 24 hours water supply, more over time కి డెలివరీ.
బావా, నువ్వు చెప్పిన చోటే ఫ్లాట్ కొన్నాను. అది చెప్దామని వచ్చాను.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్, మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
బ్రహ్మానందం చెప్తున్నాడని కాదు, అపార్ట్మెంట్ కు వచ్చి మోడల్ ఫ్లాట్ చూసుకుని బ్రహ్మాండంగా ఉందంటేనే కొనండి.